పరిశుద్ధతలో అందరూ ఎదగాలి, నీతితో ప్రతి ఒక్కరూ జీవించాలి. ఇలాంటి ఆలోచనలు ఆ వ్యక్తి కలిగి ఉన్నప్పుడు బైబిల్ సెలవిస్తూ ఉంది, ప్రతి మంచి కోరిక, నీతియుక్తమైన ప్రతి కోరికను దేవుడు నెరవేర్చడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. నీతిమంతుల కోరిక ఉత్తమమైనదని బైబిల్లో రాయబడింది. అందును బట్టి దేవుని సన్నిధిలో ఆయనలో నిలిచి ఉందాం, వాక్య ప్రకారం జీవిద్దాం, ఆత్మ సంబంధంగా, మానసికంగా, శారీరకంగా మనకి ఏది అవసరమో ప్రభుతో చెబుదాం. దేవుడు వాటిని ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చి అద్భుతం చేస్తారు. ఒక బ్రేక్ త్రూ కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ కుటుంబ జీవితంలో కావచ్చు, నీ ఉద్యోగ పరిస్థితుల్లో కావచ్చు, నీ జీవితంలో ఎలాంటి అద్భుతాన్ని నువ్వు ఆశిస్తున్నా దేవుని వైపు చూడు, ఆయన సంకల్పాన్ని గుర్తెరుగు, ఆయన చిత్తాన్ని నెరవేర్చు. ఖచ్చితంగా ప్రభు నీ పక్షా నుండి మేలు జరిగిస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఇంతవరకు మీరు మాకు ఇచ్చిన ప్రతి మంచి మాటను బట్టి నీకు వందనాలు. మేము నీలో నిలిచి ఉన్నప్పుడు, నీ వాక్యం మాలో ఉన్నప్పుడు ఏది ఇష్టం అడగని మీకు ఇస్తానని వాగ్దానం చేశావు. లేఖనాల్లో అనేక మంది యొక్క ఆశలను నెరవేర్చావు ప్రభువా. ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే ఈ వాగ్దాన సందేశాన్ని వీక్షిస్తూ నీ సన్నిధిలో తమ ఉద్దేశాలను ప్రభువా, తమ కోరికలను, తమకేం కావాలో నీకు తెలియజేస్తున్నారో వాటిని మీరు నెరవేర్చండి. నీ నామహిమార్థమై అనారోగ్యంతో వారికి స్వస్థ ఇవ్వండి, విడుదల లేని వారికి విడుదల ఇవ్వండి, ఆర్థికంగా చితికిపోయిన వారు లేవనెత్తండి, సంపూర్ణమైన నీ కృపను వారి మీద కుమ్మరించండి. ఘనత మహిమ నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.